Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంటలో గ్రామంలో గల పలు వీధులలో ఉన్న శివాలయాలన్నీ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా భక్తజన సమూహంతో కిక్కిరిసిపోయాయి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శివలింగానికి అభిషేకాలు, పూజలు నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య శివాలయాలు అన్ని శివనామ స్మరణతో మారుమ్రోగాయి. కన్నుల పండుగగా జరిగిన ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
అభిషేకం, పాలాభిషేకం అహం కరిష్యామి. బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శంభుకి నీళ్ళు. పడుగు, అందరూ పడుగు. ఓం గంగే చ జమునే చ గోదావరి సింధు సరస్వతి సింధు కావేరి జలస్మిన్ సంధి గురు పయత్రస్య శ్రీ.
సుతం తారావరం చంద్రవరం బిందెవరం దేవంద లక్ష్మీపతి దిగమేశ్వర వర్ధతాం జర్జితాం వర్ధతాం సంజయ సమాజ సమ మధ్య
దర్శనం
చేసుకుని వెళ్ళండి. అమ్మ దర్శనం చేసుకుని వెళ్ళండి, దర్శనం చేసుకుంటూ వెళ్ళండి, దర్శనం చేసుకుంటూ వెళ్ళండి.
ఆయన కింద పోయినా కిందనే పోయండి.
కిందనే ఉందంట.
దర్శనం చేసుకుంటూ వెళ్ళండి అమ్మ, తొందర తొందరగా తొందరగా వెళ్ళండి అమ్మ.
నా పర్సనల్ పెట్టు, గ్రూపులు లేను ఇంతకు. ఆమె దర్శనం చేసుకుంటూ వెళ్ళాలండి. పోయండి, రండి, పోయండి. ఇక్కడ ఓం సహచరీత పురుష సహస్రవారో సభుః విశ్వత ఉత్వారిత్యతిష్టసాంగన పురుషే వేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యముత.
అన్న జరిగి అటు పోతా నేను.
తిరుపతి నామేస్య, వర్షిణి నామేస్య, హర్షవర్ధన్ నామేస్య, సకుటుంబానాం కంటయ్య నామేస్య. అమ్మ ఏమనుకో కొంచెం ఇంటికి ఆరో వచ్చి ఏమనుకో ఏ వస్తుంది ఏమనుకో కొంచెం జస్ట్ ఇట్లా జస్ట్ ఇట్లా అనుకో కొంచెం ఇలా అనద్దు అమ్మ. పట్టుకోండి గోత్రోభవస్య సుధాకర్ నామేస్య, రజనీ నామేస్య, నామేస్య, శ్రీనివాస్ నామేస్య, జ్యోతి నామేస్య, సహస్ర నామేస్య, లాస్యశ్రీ నామేస్య, రమేష్ నామేస్య, లతా నామేస్య, నిర్మల్ నామేస్య, హర్షవర్ధన్ నామేస్య, కృష్ణ నామేస్య, ఉదయభాను నామేస్య, భరత్ నామేస్య. ఇక్కడ లింగం దగ్గర ఆకు.
ఓం నమః శివాయ. నమః శివాయ. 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 నమః శివాయ. ఓం నమః శివాయ. నమః శివాయ. ఓం నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. ఓం నమః శివాయ. నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఈరోజు మహాశివరాత్రి పర్వదిన సందర్భముగా మన చింతకుంట గ్రామంలోని రాజీవ్ నగర్ నందు గల శ్రీ రామాంజనేయ శివసాయి దేవాలయంలో అత్యంత వైభవోపేతంగా శివ కళ్యాణము చేయించడం జరిగినది. ఇట్టి కార్యక్రమంలో విశేషంగా భక్తులు పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగింది. అలాగే పెరుమాండ్ల ఆంజనేయులు అధ్యక్షతన, బైరిశెట్టి మధు కార్యదర్శి అధ్యక్షతన, అలాగే భజన మండలి అధ్యక్షతన ఇట్టి విశేష కార్యక్రమానికి ఎంతోమంది భక్తులు ఎన్నో రకాలుగా ధన రూపేణ, వస్తు రూపేణ, ధాన్య రూపేణ ఎన్నో రకాలుగా చేదోడు వాదోడుగా ఈ పెరుమాండ్ల ఆంజనేయులు గౌడ్ గారికి సహకరించి ఇట్టి కార్యక్రమాన్ని దిగ్విజయపరిచినందుకు ఆలయం తరపున, భజన మండలి తరపున, అధ్యక్షతన తరపున, అందరి తరపున గ్రామానికి, గ్రామేతర సభ్యులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఇట్టి కార్యక్రమాలు మునుముందు కూడా మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ మరొకసారి అధ్యక్షతనకం భజన మండలి సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను.
నమః శివాయ. గత 10 సంవత్సరాలుగా మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ చిన్న చిన్న పిల్లలు మరియు ప్రతి ఒక్కరికి భజన కార్యక్రమంలో చాలా ఉత్సాహంగా అందరూ పాల్గొని ఆ స్వామివారి యొక్క లీలలు ఇక్కడ చాలా చెప్పుకోదగినవి ఉన్నాయి. ప్రతి ఒక్కరి ఇంతటి చక్కటి అవకాశాన్ని కల్పించిన మన చైర్మన్ అధ్యక్షులు గారికి మరియు మన గురుస్వాములందరికీ ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని మన చైర్మన్ గారు చెప్పిన విధంగా ఈ చుట్టుపక్కల 8 గ్రామాల నుంచి వెళ్ళి ఈ టెంపుల్కు వస్తున్నారు. ఆ భక్తుల యొక్క సహకారంతో ఈ టెంపుల్ యొక్క డెవలప్మెంట్కు సహాయపడుతున్నారు. వాళ్ళందరికీ మన భగవంతుని యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. జై శ్రీరామ్.
దేవస్థానం నందు కనీవిని ఎరగని రీతిలో ఒక యూత్ వారు ముంగటపడి దేవస్థానాన్ని అతిపెద్దగా డెవలప్మెంట్ చేసి పబ్లిక్ను భగవంతుని దగ్గరికి రప్పించుకునేటట్టు చేసినందుకు వారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ శ్రీ రాజరాజేశ్వర స్వామి వేములవాడ లాగా ముందు ముందు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మాకు ఈ చింతకుంట దేవస్థానంలో ఇది ఒక వేములవాడ మాదిరిగా కనబడుతుంది. చాలా అలంకరణ భక్తి శ్రద్ధలతోని ఆటపాటలతోని అన్నీ రకరకాలుగా జరుగుతుండటంతో మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎప్పుడు ప్రతి ఒక్కరూ వచ్చి భగవంతుని కృపకు పాత్రలు కావాలని మా యొక్క మనవి. అలాగే మేము అందరం కోరుకుంటున్నాము.
ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. భగవంతుడు ప్రతి ఒక్కరికి ఎల్లవేళలా అనుగ్రహం చూపించి ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతోని ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.